నమస్కారం భక్తులారా, ఈరోజు మనం తెలుసుకుందాం జ్యోతిర్లింగాలు ఎలా పుట్టాయి.
నేనే జగత్తుని కాపాడుతున్నాను, అందుకే నేను శ్రేష్ఠుడిని.
నేనే జగత్తుని సృష్టించాను, కాబట్టి నేను శ్రేష్ఠుడిని.
ఒక అనంత జ్యోతిస్తంభం ఆకాశం నుండి భూమి వరకు వ్యాపించింది. అది మహాదేవుడే స్వయంగా జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు.
శివుడు వారిద్దరినీ చూసి అన్నాడు, మీరిద్దరూ ఈ జ్యోతికి ఆది అంతం కనుక్కోండి. ఎవరు కనుక్కుంటే వారు శ్రేష్ఠులు అవుతారు.
విష్ణువు చాలా దూరం వెళ్ళినా శివుని పాదం కనబడలేదు. బ్రహ్ముడికి శివుని తల కనబడలేదు. అప్పుడు వారిద్దరూ గ్రహించారు.
నేనే ఆ జ్యోతిస్వరూపుడు. భక్తుల కోసం భూమి మీద 12 చోట్ల జ్యోతి రూపంలో స్థిరమవుతాను. జ్యోతిర్లింగాల దర్శనమంటే దత్తదు మహాదేవుడి స్వరూపాన్ని సాక్షాత్కరించడం లాంటిది. హర హర మహాదేవ్.
ప్రతి భక్తుడు జీవితంలో కనీసం ఒకసారి జ్యోతిర్లింగ దర్శనం చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి.
ఈ పవిత్ర కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Subscribe చేయడం మర్చిపోవద్దు.